జయః అనే అంశాన్ని ఎలా విశ్లేషించుకోవాలి?
మహాభారతానికి జయం అనే పేరు ఉంది. యతో ధర్మస్తతో జయం ఈ శ్లోకపాదం మహాభారతంలో అనేక మార్లు వస్తుంది. ఉజ్జాయింపుగా ఒక నాలుగు సందర్భాలలో ఈ పాదాన్ని మనం మహాభారతంలో గమనించవచ్చు. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ జయం చేకూరుతుంది. కృష్ణుడు ఎటువైపు ఉంటాడో అటువైపే జయం అని మనమంతా అనుకుంటూ ఉంటాం. అక్షౌహిణుల సైన్యం అని లెక్క పెట్టినప్పుడు పదకొండు అక్షౌహిణుల సైన్యం దుర్యోధనాదుల వైపు, ఏడు అక్షౌహిణుల సైన్యం ధర్మరాజాదుల వైపు. ఇది మహాభారతం. మరి ధర్మరాజాదుల వైపు ఉన్నటువంటి ఈ ఏడు అక్షౌహిణుల సైన్యం కూడా అంతగా శిక్షణ పొందనటువంటిది. శిక్షణ లేదు, నాయకులు సరిగా తెలియరు, అప్పటికప్పుడు చేకూరిన వారు. ఈ ఏడు అక్షౌహిణుల సైన్యంలో కూడా ప్రశాంతంగా ఉండేటటువంటి వారు ఏదో మనవాడు యుద్ధం చేస్తున్నాడు కదా, మనం కూడా సాయం చేద్దామని వచ్చిన వారే. కానీ సంపూర్ణమైనటువంటి యుద్ధ ప్రీతితో, యుద్ధ కండూతితో దుర్యోధనుడికి ఆ వైపున ఉండేటటువంటి వారిలాగా లేరు. నాగజాతి, అలాగే పాండ్య, చోర, కేరళ, బంగాళ ఇటువంటి భాగాల నుంచి వచ్చిన వారు వీళ్ళంతా కూడా అంతా శైక్షణ్యంతో కూడుకున్న వాళ్ళు కారు, శిక్షణతో కూడుకున్నటువంటి వాళ్ళు కారు. అయినా కూడా యుద్ధం మా వైపే, విజయం మా వైపే అని స్థిర నిశ్చయంతో విజయుడు అంటే ఆ అర్జునాదులు అంతా కూడా సంకల్పంతో ఎందుకున్నారు అంటే కృష్ణుడు మా వైపు ఉన్నాడు. ఎక్కడైతే పార్థుడు రథంలో ఉంటాడో, ఎక్కడైతే కృష్ణుడు పార్థసారథిగా ఆ గుర్రాల పగ్గాలు చేతపుచ్చుకొని ముందుకు ఆ గుర్రాన్ని రథాలని తీసుకువెళుతూ ఉంటాడో అక్కడ జయం ఉంటుంది అని భీష్మ పర్వంలో వస్తుంది. అనుశాసనిక పర్వంలో కూడా ఇలా ఎందుకు జరిగింది అని అనగా దుర్యోధనుడే అశ్వత్థామతో చెబుతాడు యతో ధర్మ అన్నట్లుగా. అలాగే విరాట పర్వంలో కూడా సచివుడిగా ఉన్నటువంటి ఆ కంకుభట్టు మారువేషంలో ఉండే ధర్మరాజు ఇది ధర్మం, ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ జయం అంటూ బోధిస్తాడు. అదేవిధంగా ద్యూతం ఆరంభం కాకంటే పూర్వం రెండవసారి ద్యూతానికి ధర్మరాజాదులను ఆహ్వానించడం జరుగుతుంది. రెండుసార్లు ద్యూతానికి ఆహ్వానం ఉంటుంది. ఆ సందర్భాలలో కూడా ఒకసారి మనం ఈ శ్లోక పాదాన్ని యతో ధర్మస్తతో జయం అని స్మరించవచ్చు. మనం పాటించవలసింది, తెలుసుకోవలసింది ఏమిటి అంటే ఈ ధర్మం అంటే ఏమిటి? ధార్యతేతి ధర్మ అన్నట్టు మన కార్యక్రమం కూడా మన ధర్మం కదా, ధరించేది ధర్మం అవుతుంది.
మన ధర్మం.
ధర్మం దశక లక్షణం అని యాజ్ఞవల్క్య స్మృతి చెబుతుంది.
ధర్మానికి పది లక్షణాలు ఉంటాయిట. ధర్మము దేశధర్మము, స్థల ధర్మము, కాలధర్మము, మనోధర్మము, వృత్తి ధర్మము, గృహధర్మము, సాంఘిక ధర్మము, వ్యక్తి ధర్మము, రాజధర్మము, పౌరధర్మము, వివిధ రూపాలలో దశ విధాలుగా ధర్మాన్ని మనం చూడవచ్చు. సత్యం చెప్పాలి ధర్మం. సత్యం చెప్పే సమయంలో ఎప్పుడూ సత్యమే చెబుతాను అని ఎదుటి వాళ్ళకి దుఃఖం కలిగించే సత్యం చెప్పకూడదు. మీరు నల్లగా ఉన్నారండి అని ఎవరిని అనకూడదు. సత్యం చెప్పాలి కదా, అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు చీకట్లో తిరక్కండి అని చెబితే చాలు. ఇలా చెప్పడం నేర్చుకోవడమే ధర్మాచరణ అంటుంది శాస్త్రం. ధర్మం తెలుసుకుని ప్రవర్తిద్దాం, అప్పుడు మనకు జయం చేకూరుతుంది.